ఒక పట్టాదారు రైతు యుఎస్లో ఉన్నాడు, ఇక్కడ అబ్రాడ్లో ఉన్నాడు. సో ఆ రైతుకు సంబంధించి కౌలు రైతు పడుతున్నాడు. సో అతనికి మరి ఓటీపీ అతనికి వద్దా, లేకపోతే ఇతని నెంబర్ని ఏమన్నా కౌలు రైతు నెంబర్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చా? ఓటీపీ ఎట్లా వాటిని చేయించాలి?
ఓకే, గతంలో కౌలు రైతు సర్టిఫికేట్ ఇచ్చినప్పుడే కావచ్చు, అటువంటి సందర్భంలో పట్టాదారు ఫార్మర్ యొక్క అథెంటికేషన్ ఎక్కడ కూడా నమోదు కాలేదు. దీనివల్ల కొన్ని సమస్యలు కూడా వచ్చినాయి. కొంతమంది రైతులు కూడా మాకు తెలియకుండానే జరుగుతుందన్న సమస్య కూడా ఎ- ఎదుర్కొన్నారు.
Yes sir.
కాబట్టి ఈ ఓటీపీ విధానాన్ని ఈసారి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఒక ఫార్మర్ ఆయన సొంత ల్యాండ్ నుంచి కౌలుకి ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయనకు తెలియాలి, ఆయన అతని సంబంధించిన ల్యాండ్ నుంచి కౌలుదారునికి పత్త పత్తి అమ్ముకునే విధానానికి అతనికి ఆ, బదిలీ జరుగుతుంది కాబట్టి పట్టాదారు ఫార్మర్కి తెలియాలనే ఉద్దేశంతోనే ఈ ఓటీపీ పెట్టడం జరిగింది.
Yes sir. Okay.
ఇక మీరు అన్నట్టుగా ఎవరైతే ఎన్ఆర్ఐ ఫార్మరు బయట దేశాలు ఉన్నప్పుడైతే కూడా నమోదు అయిన ఆ, పంట నమోదైన మొబైల్ నెంబర్కి మాత్రం ఓటీపీ వస్తుంది. అది యాక్టివ్లో ఉంటే ఎక్కడైనా సరే మనకు ఓటీపీ ద్వారా మాత్రం చేసుకోవాల్సి ఉంటుంది.
యాక్టివ్లో లేని పక్షంలో ఏమన్నా ఛాన్సెస్ ఉంటాయి సార్?
ఆ, ప్రస్తుతానికైతే మనకు అటువంటి ఏది ఆ- ఆదేశాలు లేవు. అటువంటి స్పెసిఫిక్ ఏమైనా ఇష్యూ ఉంటే మేము ప్రభుత్వానికి నివేదిక చేయడం జరుగుతుంది.
ఓకే.